ఓం అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకి సంబంధించింది ఒక సాధన, అంటే సైక్లింగ్ చేసుకుందాం. మోకాళ్ళ నొప్పులకు సంబంధించి స్పెషల్లీ ఇది చాలా మంచిది అనమాట. అంటే దీనికి సరైన గురువు. ఇది చేసుకున్నా అంటే రెగ్యులర్గా మనకి ఏ ప్రాబ్లమ్స్ రావు. అంటే మోకాళ్ళ నొప్పులకు సంబంధించి నేను పూర్తిగా దానికే ఫోకస్. అంటే ఇంకా డైట్లో మంచి కొంచెం తీసుకుంటుంటే ప్రోటీన్ ఫుడ్ తక్కువ తీసుకుని చేసేసుకుంటే ఇది రెగ్యులర్ బాగా ఒకసారి ప్రాక్టీస్ చూద్దాం. ఇలా కొంచెం శవాసనంలో చేసేది కాబట్టి ఇది ఎక్కడైనా కూర్చొని చేసి పెద్ద పెద్ద ఎక్సర్సైజ్ జోలికి వెళ్ళక్కర్లేదు కదా మనము. సో ఇలా పెట్టుకొని శవాసనంలో ఉండి కాస్త రిలాక్స్డ్గా ఉండాలి. తర్వాత నెమ్మదిగా రెండు చేతులు ఇలా పెట్టుకోవాలి. ఓకే, ఇలా ఫస్ట్ ముందుకి సైక్లింగ్కి ఇలా చూస్తున్నారు కదా. అంటే రివర్స్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఫార్వర్డ్ ఇలా ముందుకి ముందుకి ఇలా అంటూ ఉన్నప్పుడు బాగుంటుంది. తర్వాత ఇలా రిటర్న్లో చేస్తూ ఉంటారు. రివర్స్ వల్ల మోకాళ్ళు ఈ గుజ్జలు అరిగిపోయి చాలా ఇరుక్కుపోతుంటుంది అనమాట. అంటే ఎప్పుడు పూర్తిగా అరిగిపోతాయంటే బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉండిపోవడం వల్ల మనకి తగ్గిపోతుంది. దాన్ని ఆటోమేటిక్గా యూరిక్ యాసిడ్ ఫార్మేషన్ ఎక్కువైపోతుంటుంది. అక్కడ చాలా కష్టం అవుతుంది. అప్పుడు ఏమైతే మనం ఇట్లా చేయడం వల్ల ఇలా ఇలా చేసుకోవచ్చు కూడా. ఓకే, తర్వాత మళ్ళీ సైక్లింగ్, థైస్, కాఫ్ మజిల్ కింద మొత్తం లోయర్ బ్యాక్, టమ్మీ అందరికీ అన్నిటికీ అంటే అన్ని ఆర్గన్స్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనకి లోపల అవయవాలన్నీ ఆటోమేటిక్గా అంటే థై దీని మీద పొట్ట మీద ప్రెషర్ పెరగడం వల్ల అది కూడా బాగా అయిపోతుంది. రైట్. సో డయాబెటీస్ నుంచి ఓవర్ వెయిట్ నుంచి కూడా తగ్గిపోవచ్చు. మీరు మధ్యలో అలసిపోతే ఏం చేయాలి? ఇట్లా కాలు పైకి ఎత్తుకోవాలి, పూర్తిగా దించేది వెంటనే ఇట్లా కాలు పైకి పెట్టుకోవాలా, మళ్ళీ స్టార్ట్ చేయాలి. చేతి మాత్రం స్ట్రాంగ్గా పట్టుకోవాలి ఇట్లా. 1 minute non stop రోజు పొద్దున్న సాయంత్రం చేసుకున్నామంటే హ్యాపీ. అట్లీస్ట్ సాయంత్రం చేసుకుంటే అన్ని పనులన్నీ చేసి మనము బాగా పొద్దున్న పూటలు అంతా కూర్చొని ఉంటాం కదా, దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా మోకాళ్ళకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్ మనం తిరిగి టెన్షన్ టెన్షన్గా తిరిగినో ఆ పనుల్లో పడి ఈ పనుల్లో పడి బాడీకి ప్రెషర్ వస్తుంటుంది. పెద్ద వయసు అయినప్పుడు ఊరికే కూర్చుని ఉంటారు, పెద్ద వయసులో కూడా ఏం పెద్ద పని ఉండదు కదా, ఇంకా అప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. యంగ్ ఏజ్లకే వస్తున్నాయి, పెద్ద వయసుల గురించి పక్కకు పెట్టండి ఇంకా. సో అప్పుడు ఏం చేయాలి మనము? సాయంత్రం పూట్ల ఈ దీనికి సంబంధించి వాకింగ్ పోవద్దు. వెయిట్ ఉండి ఓవర్ వెయిట్ ఉండి ఇంకా వాకింగ్ పోతే ఎక్కడి నుంచి వచ్చింది మనకి, ఇంకా ప్రాబ్లమ్స్ తెచ్చుకున్నట్టే. వాకింగ్ చేయాలి మామూలుగా, ఎవరు చేయకూడదో వాళ్ళు చేయకూడదు అనమాట. ఇలా పడుకొని మనము సైక్లింగ్ చేసుకుంటుంటే థైకి చూడండి, మీరు పెట్టుకొని చూడండి థై మజిల్ ఎలా మూవ్ అవుతుంటుందో. అలా ఇలా పెట్టుకోవాలి, కాస్త రిలాక్స్ అవ్వాలి, ప్రశాంతంగా ఉండాలి.
మళ్ళీ ఇలా చేసుకోవాలి. నెమ్మదిగా ఇంకా చాలు అనుకున్నప్పుడు దించి బాగా స్లోగా కాళ్ళు కిందకి పెట్టి మళ్ళీ కావాలనుకుంటే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువసేపు చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు చాలనుకున్నప్పుడు చాలని చెప్పేసి మీరు ఇలా ఉండిపోవచ్చు. బాగా పూర్తి రిలాక్స్ అయిపోవాలి అట్లా. ఆ తర్వాత లేచి కూర్చొని కాస్త మెడిటేషన్ చేసుకుంటే సరిపోతుంది. తల ఎటు పక్క కుడి పక్క ఇట్లా కదిలించి నెమ్మదిగా సైడ్ టర్న్ అయిపోయి స్లోగా కళ్ళు మూసుకొని లేచి కూర్చోవాలి. ఇదండి మనకి మోకాళ్ళ నొప్పులకు సంబంధించింది. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోకూడదు, అంటే స్ప్రౌట్స్ ఎక్కువ తీసుకోకూడదు, మొలకలు అయితే లేదంటే పప్పులు పప్పులు ఇంకా నాన్ వెజ్ చికెన్ ఇవన్నీ తీసుకోకూడదు. తీసుకోకపోతే మంచిది. మరి ఇంకా అవి తింటూ ఉంటామంటే ఇంకా అవి అట్లాగే ఉంటూ ఉంటాయి. మధ్యలో ఎవరికైనా అంటే బాడీ క్లీన్ మోషన్ బాగా వెళ్తూ ఉండాలి. మోకాళ్ళ నొప్పులకి అది కూడా ఒక కారణం, చాలా కారణాలు అదొక కారణం, మేజర్ కారణం కూడా చెప్పాలంటే. సో ఈ ప్రకారంగా కనుక సైక్లింగ్ చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? చూడండి, మీరు కొన్ని రోజులు చేసి చూడండి, అప్పటికే మీకు ఆ రిజల్ట్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేస్తుంది. ఇంకా ప్రొసీడ్ అవుతుంటారు. Right, thank you very much. మీ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువ ఈ కాలంలో సతాయిస్తున్న ప్రాబ్లం ఇది కాబట్టి. ఓహో.